ఇంటర్నెట్ ద్వారా అప్లికేషన్స్ పెట్టాల్సి వచ్చినప్పుడు మనకి పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అవసరం అవుతూ ఉంటాయి. సో దీనికి వచ్చేటప్పటికే మనకి ఫోటోషాప్ ఇలాంటి వాటిలో ప్రవేశం లేకపోయినా passport photo id అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ని మనకి ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే కనుక దీంట్లో వచ్చేటప్పుడు మనం create new passport ID photo అని చెప్పేసి అని ఆప్షన్ని ట్యాప్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మనకి క్యాప్చర్ న్యూ ఫోటో అంటే కనుక మనకి ఫ్రంట్ are back cameras నుంచి కొత్త ఫోటో ఇది అవుతుంది. యూజ్ ఎగ్జిస్టింగ్ ఫోటో అని చెప్పేసి అని సెలెక్ట్ చేస్తూ ఉన్నాను. ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి జనరల్ గైడ్ లైన్స్ ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం ఓకే అనే బటన్ని ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ మనకి అంటే వాటిని చదివి మనం ఓకే చేస్తే కనుక ఇక్కడ మనకు వచ్చేటప్పటికే కొన్ని గైడ్ లైన్స్ కనపడుతున్నాయి చూడండి. రౌండ్ సర్కిల్ అలాగే మనకి నిలువుగా అడ్డంగాను. సో వాటిని మనకు తగ్గట్టుగా చేసుకోవచ్చు. సింపుల్గా ఆ గైడ్ లైన్స్ ప్రకారం కావచ్చు, లేదా మనకే ఎలా కావాలంటే అలాగా సెట్ చేసేసుకొని ఫైనల్గా వచ్చేటప్పటికే ఓకే బటన్ ట్యాప్ చేస్తున్నామంటే కనుక సో ఇక్కడ హైట్ విడ్త్ అనేది ఎంతెంత కావాలి అనేది సెలెక్ట్ చేసుకోమని అంటుంది. సో ఇక్కడ ఇండియాకి సంబంధించి డిఫాల్ట్ వాల్యూ 600 x 600 okay అనే బటన్ ట్యాప్ చేస్తున్నామంటే కనుక సో ఆ పాస్పోర్ట్ ఫోటో అనేది రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ ద్వారా మనం గూగుల్ క్లౌడ్ ప్రింట్ ద్వారా షేర్ చేసుకోవచ్చు. అంటే మన ప్రింటర్ ద్వారా ప్రింట్ తీసుకోవచ్చు, లేకపోతే కనుక వేరే సిస్టమ్కి డైరెక్ట్గా పంపించేసుకొని బయట ఎక్కడ ఇంటర్నెట్ సెంటర్స్ ద్వారా కూడా మనం ప్రింట్ తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ఒకే పేజీలో నెంబర్ ఆఫ్ ఫొటోస్ కావాలంటే కనుక మనకి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఏవైతే తయారు చేసుకున్నామో అవన్నీ ఒకే పేజీలో నెంబర్ ఆఫ్ ఫొటోస్ వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది.